Hello friends, hearty welcome to my YouTube channel Begum's Food Feast. నేను గౌసియా. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసి జొన్న చపాతీలండి. జొన్న చపాతీలు చేసుకోవాలి అంటే చాలామంది పెదవి విరిచేస్తారు, అబ్బో అవి చాలా గట్టిగా వచ్చేస్తాయి, మా వల్ల అవ్వవు స్మూత్గా అని చెప్పి. సో నేను చూపిస్తున్న ఈ స్టైల్లో చేస్తే ఫస్ట్ టైం చేసినా కూడా చాలా స్మూత్గా వచ్చేస్తాయి ఫ్రెండ్స్. మరి సూపర్ టేస్టీ స్మూత్ దూదిలాగా ఉండే జొన్న చపాతీలు ఎలా చేసుకోవాలో రెసిపీ చూపించాను. మరి రెసిపీ మీద ఒక లుక్ అయితే వేయండి.
ఈ డబల్ హెల్దీ జొన్న చపాతీలు చేసుకోవడానికి నేను తీసుకున్న ఇంగ్రీడియంట్స్ అండి. జొన్న పిండి, మనం ఎంత జొన్న పిండి తీసుకుంటామో అంతే క్వాంటిటీలో వాటర్ తీసుకోవాలి. తర్వాత as it is same plain కావాలంటే ఇదే ప్రాసెస్, లేదా ఏదన్నా ఆకుకూర వేసి చేసుకోవాలన్నా కూడా ఇదే ప్రాసెస్ అండి. సో నేనైతే తోటకూర తీసుకున్నాను. ఇది జనరల్గా మనం ఇంట్లో వేయించుకుంటాం కదా రైస్లోకి, అలా అలా వేయించుకున్న తోటకూర వేపుడు పెట్టుకుంది. ఇప్పుడు మనం తీసుకున్న పిండికి ఎంత పిండి తీసుకున్నామో అంత వాటర్ని ఒక బౌల్లో వేసి మరిగించుకోవాలి. ఈ మరుగుతున్నప్పుడే మనం వేయించి ఉంచుకున్న ఆకుకూరలు ఉంటాయి కదా, ఏ ఆకుకూర అయితే అది, నేనైతే తోటకూర యూజ్ చేస్తున్నాను, అది ఆ వాటర్లో వేసి మరిగించుకోవాలండి. ఇలా వాటర్ బాయిల్ అవ్వడం స్టార్ట్ అవుతుంది చూస్తున్నారా. ఇలా ఒక పొంగు వచ్చే వరకు బాయిల్ చేసుకోవాలి. ఇలా ఒక పొంగు రాగానే ఫ్లేమ్ ఆఫ్ చేసేసి దీంట్లో మనం తీసుకున్న పిండి వేసుకొని చాలా ఫాస్ట్గా కలిపేయాలండి. ఎంత ఫాస్ట్గా పాసిబుల్ అయితే అంత ఫాస్ట్గా, గడ్డగట్టిపోతూ ఉంటుంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకోవాలి. పిండి కలుపుకోవడంలోనే మనకి చపాతీ అనేది స్మూత్ స్మూత్నెస్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. సో ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా కలుపుకున్న తర్వాత ఈ ఆవిరి పొగలు వస్తున్నాయి కదా, మనం ఈ టైంలో చేత్తో కలపలేము. సో ఇలా మొత్తం పిండి ఉండలు లేకుండా కలుపుకున్న తర్వాత ఒక టెన్ మినిట్స్ దీన్ని లిడ్తో క్లోజ్ చేసి ఒక టెన్ మినిట్స్ పక్కన పెట్టేయాలి. ఈ టెన్ మినిట్స్ ఆవిరికి పిండి అనేది మగ్గిద్ది. టెన్ టెన్ మినిట్స్ తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని పిండిని బాగా మసాజ్ చేసుకోవాలండి. ఏమంటారు, మసాజ్ చేయండి, పిండిని బాగా మసాజ్ చేయండి. ఎలా ఎంత బాగా మనం ప్రెస్ చేస్తే పిండిని మనకి చపాతీ అంతా స్మూత్గా వస్తుందండి. ఒక టెన్ మినిట్స్ అయినా కంటిన్యూగా ప్రెస్ చేస్తూ ఉండండి. మనకి ఆ స్మూత్నెస్ వచ్చింది మనకి తెలుస్తుంది. పిండిలో మన నార్మల్ చపాతీ పిండి ఎలా ఉంటుందో అలా స్మూత్నెస్ వచ్చింది. ఇలా స్మూత్నెస్ వచ్చిన తర్వాత మనం కొంచెం పిండి తీసుకొని ఆయిల్తో ఇలా ప్రెస్ చేసుకొని లైట్గా అరచేతిలో పెట్టి ప్రెస్ చేసి పిండితో జొన్న పిండితో నార్మల్ చపాతీ లాగా ప్రెస్ చేసుకోవాలండి. దీనికి చాలా తక్కువ పౌడర్ అయితే పట్టిద్ది జొన్న పిండి.
ఫస్ట్ టైం చేసిన వాళ్ళైతే కొంచెం ఎక్కువే తీసుకోండి, తిప్పడం రాదు కదా, అందుకని మీరు చేస్తూ చేస్తూ ఉండగా ప్రాక్టీస్ అయిపోద్ది ఫ్రెండ్స్. సో డైలీ ఈ నైట్ టైం ఫుడ్లో జొన్న పిండితో చేసిన చపాతీ తినడానికి ప్రిఫరెన్స్ ఇవ్వండి, ఫిట్గా ఉంటారు, హెల్త్కి కూడా చాలా మంచిది. సో ఇలా చపాతీలాగా ప్రెస్ చేసేసుకున్నాను కదా, దీన్ని ఇప్పుడు వేపుకోవాలండి, కాల్చుకోవాలి. సారీ, ఈ వేపడం కాల్చడం ఏంటో నా తెలుగు మీకైతే అర్థమవుతుంది కదా నా ఇంటెన్షన్. సో ఇలా ప్రెస్ చేసుకున్న చపాతీని కాల్చుకుంటున్నానండి. నేనైతే ఆయిల్ ఒక్క డ్రాప్ కూడా యూస్ చేయట్లేదు. జస్ట్ ఆ పిండి మసాజ్ చేసినప్పుడు మనం వేసాం కదా ఆయిల్, ఆ ఆయిలే, ఇంకా ఆయిల్ అనేది యూస్ చేయట్లేదు. ఇలా తిప్పుకుంటూ కాల్చుకోవాలండి. ఇలా తిప్పుకుంటూ చపాతీ కాల్చుకోవడం వల్ల ఈవెన్గా కాలిద్ది అన్ని వైపులా. ఇది మంచిగా కాలిన తర్వాత పొంగిద్ది కూడా అండి, చపాతీ పూరి పొంగినట్టు పొంగిద్ది. చూడండి లైట్గా పొంగుతుంది. ఈ ఆకుకూరలు వేయడం వల్ల మీకు అది పొంగేది అంతలా కనిపించట్లేదు. సో నెక్స్ట్ వీడియోలో నేను ప్లెయిన్ చపాతీ కూడా ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇలా ఇంకో చపాతీ కూడా ప్రెస్ చేసుకున్నానండి. ఇలా మన దగ్గర ఉన్న పిండితో ఎన్ని జొన్న చపాతీలు అయితే అన్నీ కుక్ చేసుకోవాలి. ఇలా కాల్చుకున్న తర్వాత మొత్తం రెడీ చేసుకున్న తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకుందాం ఫ్రెండ్స్. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో చపాతీ, చాలా స్మూత్గా వస్తుంది ఫ్రెండ్స్. నార్మల్ చపాతీ అనుకుంటారు తిన్న వాళ్ళైతే. సో ఈ స్టైల్లో అయితే డెఫినెట్గా ట్రై చేయండి, మీకు కూడా ఎంత స్మూత్గా వస్తుంది. ఇంట్లో వాళ్ళైతే షాక్ అయిపోతారు, ఇది జొన్న చపాతీనా గోధుమ పిండి చపాతీనా అని. నేనైతే దీనికి సైడ్ డిష్గా చికెన్ కర్రీ తీసుకున్నాను. మీ ఇంట్లో ఏ కర్రీ అవైలబుల్గా ఉంటే ఆ కర్రీ తీసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంత స్మూత్గా వచ్చిందో.
చూసారు కదా ఫ్రెండ్స్, సింపుల్గా ఎలా రెడీ చేసేసాను. యాక్చువల్లీ ఇది హెల్దీ కాదండి, డబల్ హెల్దీ జొన్న చపాతీలు. ఆకుకూర కూడా వేసి చేసుకున్నాం కదా, అందుకని. మరి ఫస్ట్ టైం చేసినా కూడా చాలా పర్ఫెక్ట్గా చేయగలరు నేను చూపించినట్టు యాజ్ it is follow చేస్తే. మరి నేను చూపించిన ఈ సింపుల్ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ అండ్ షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి friends. Thank you, bye bye.